ఈరోజు మిమ్మల్ని ఒక క్రియేటివ్, ఫన్ఫుల్ మరియు మంచి ఇన్కమ్ ఇచ్చే Work from Home అవకాశంతో పరిచయం చేయబోతున్నాను. అదే సోషల్ మీడియా మేనేజర్ ఉద్యోగం. ఈ ఉద్యోగంలో మీరు కంపెనీలు, బ్రాండ్స్ మరియు ఇన్ఫ్లుయెన్సర్స్ కోసం ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ను నిర్వహించాలి. మీ పనిలో పోస్టులు ప్లాన్ చేయడం, కంటెంట్ షెడ్యూల్ చేయడం, ఆడియన్స్తో ఎంగేజ్ కావడం, కామెంట్స్ మరియు మెసేజ్లకు రిప్లై ఇవ్వడం మరియు ఫాలోవర్స్ పెంచే స్ట్రాటజీస్ అమలు చేయడం ఉంటుంది. రోజువారీగా మీరు 4-6 గంటలు కేటాయిస్తే చాలు. పని పూర్తిగా ఫ్లెక్సిబుల్, ఎక్కడి నుంచైనా చేసుకోవచ్చు. సాలరీ విషయంలో అనుభవం మరియు పని పరిమాణంపై ఆధారపడి నెలకు ₹20,000 నుండి ₹50,000 వరకు పొందే అవకాశం ఉంది. మీరు కొత్తవారు అయితే కూడా కొన్ని కంపెనీలు బేసిక్ ట్రైనింగ్ ఇస్తాయి. దాంతో ఈ ఫీల్డ్లో మీ స్కిల్స్ మెరుగుపరుచుకోవచ్చు. అప్లై చేయడానికి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పై క్లిక్ చేసి మీ డీటెయిల్స్ సబ్మిట్ చేయండి. గుర్తుంచుకోండి, ఈ ఉద్యోగానికి ఎటువంటి ఫీజు లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ పూర్తిగా ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 691. ఇలాంటి మరిన్ని నిజమైన Work from Home ఉద్యోగాల కోసం మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో ఈ వీడియో షేర్ చేయండి.